అల్హమ్దులిల్లాహి వహదా వస్సలాతు వస్సలాము అలా మన్ లా నబియ్య బఅద. అన్ని రకాల ప్రశంసలు, అన్ని రకాల పొగడ్తలు సర్వలోకాల ప్రభు అయిన అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు మాత్రమే శోభిస్తాయి. ఆ అల్లాహ్ యొక్క కారుణ్యం ప్రవక్తలందరి మీద వర్షించుగాక. ముఖ్యంగా అంతిమ ప్రవక్త, విశ్వ ప్రవక్తల నాయకుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై, వారి కుటుంబీకులపై, వారి అనుచరులపై వర్షించుగాక. ఆమీన్. సోదర సోదరీమణులారా, మిమ్మల్ని అందరినీ నేను ఇస్లామీయ పద్ధతిలో ఆహ్వానిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈనాటి ప్రసంగంలో మనం hajj గురించి తెలుసుకోబోతున్నాం. hajj ఎవరి మీద విధి చేయబడింది, hajj యొక్క విశిష్టత ఏమిటి, hajj ద్వారా భక్తులకు ఎలాంటి ప్రయోజనాలు సమకూరుతాయి, hajj చేసేవారికి ధార్మిక పండితులు తెలియజేసిన కొన్ని ముఖ్యమైన సలహాలు, సూచనలు, hajj ద్వారా ప్రజలకు ఎలాంటి సందేశము ఇవ్వబడుచున్నది, ఇవన్నీ ఇన్షాల్లా ఈ ప్రసంగంలో వస్తాయి. వినండి, ఆచరించే భాగ్యం అల్లా మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. ముందుగా మనం గుర్తించాల్సిన విషయం ఏమిటంటే, hajj ఇస్లాం మూలాధారాలలో ఒక మూల ఆధారం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఉల్లేఖనము బుఖారీ మరియు ముస్లిం గ్రంథాలలో ఉంది. బునియల్ ఇస్లాము అలా ఖమ్సిన్ షహాదతి అల్లా ఇలాహ ఇల్లల్లాహ్ వ అన్న ముహమ్మదన్ అబ్దుహు వ రసూలుహు వ ఇకామిస్ సలా వ ఈతాయిజ్ జకా వ హజ్జు బైతిల్లా వ సౌము రమదాన్. దీని అర్థం ఏమిటంటే, ఇస్లాం 5 విషయాల మీద నిర్మించబడి ఉంది. ఒకటి, అల్లా ఒక్కడే అన్ని రకాల పూజలకు నిజమైన ఏకైక అర్హుడు అని సాక్ష్యం పలకటం. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లా దాసుడు మరియు అల్లా పంపించిన ప్రవక్త అని సాక్ష్యం పలకటం. రెండవ విషయం నమాజ్ ఆచరించటం. మూడవ విషయం జకాత్ చెల్లించటం. నాలుగవ విషయం బైతుల్లా hajj ఆచరించటం. ఐదవ విషయం రంజాన్ ఉపవాసాలు పాటించటం. ఈ 5 విషయాలలో hajj గురించి ప్రస్తావించబడింది. తద్వారా hajj ఇస్లాం మూల స్తంభాలలో ఒక మూల స్తంభం అని మనకు తెలుపబడింది. ఇక hajj ఎవరి మీద విధి చేయబడింది అంటే, ధార్మిక పండితులు ఖురాన్ మరియు హదీసుల వెలుగులో 5-6 షరతులు మనకు తెలియజేసి ఉన్నారు. మొదటి షరతు ఏమిటంటే, ఆ వ్యక్తి ముస్లిం అయి ఉండాలి. అంటే ముస్లిమేతరుల మీద hajj విధి చేయబడలేదు అని అర్థం. రెండవ షరతు, ఆ వ్యక్తి బుద్ధిమంతుడై ఉండాలి. అంటే బుద్ధి లేని వారు, పిచ్చి వాళ్ళు, అలాంటి వారి మీద hajj విధి చేయబడలేదని అర్థం. మూడవ షరతు, ఆ వ్యక్తి యవ్వనస్తుడై ఉండాలి. అంటే చిన్న పిల్లల మీద hajj విధి చేయబడలేదని అర్థం.
నాలుగవ షరతు, ఆ వ్యక్తి స్వతంత్రుడై ఉండాలి. అంటే బానిసల మీద హజ్ విధి చేయబడలేదని అర్థం. ఐదవ షరతు, ఆ వ్యక్తి స్తోమత గలవాడై ఉండాలి. అంటే స్తోమత లేని నిరుపేదల మీద హజ్ విధి చేయబడలేదని అర్థం. ఈ 5 షరతులతో పాటు మహిళలకు ప్రత్యేకంగా మరొక షరతు ఏమిటంటే మహరం వారికి జతగా ఉండాలి. మహరం అంటే ఏమిటి? మహిళకు ఆ పురుషునితో ఎట్టి పరిస్థితుల్లో వివాహము జరగదు. ఉదాహరణకు తండ్రి, కుమారుడు, తమ్ముడు ఇలాంటి వ్యక్తులతో మహిళకు వివాహము ఎట్టి పరిస్థితుల్లో జరగదు కదా. అలాంటి వ్యక్తిని మహరం అంటారు. అలాంటి మహరం వ్యక్తి మహిళకు జతగా ఉండాలి. ఈ 5-6 షరతులు ఉన్నప్పుడు ఆ వ్యక్తి మీద హజ్ విధి అయిపోతుంది. హజ్ ఎవరి మీద విధి అవుతుంది తెలుసుకున్నాం కదండి. ఇక హజ్ విశిష్టత, హజ్ యొక్క ఫలితములు ప్రజలకు ఎలాంటివి దక్కుతాయో చూద్దాం. హజ్కు ప్రతిఫలం స్వర్గం మాత్రమే అని ప్రవక్త వారు తెలియజేసి ఉన్నారు. బుఖారీ ముస్లిం గ్రంథంలోని ఉల్లేఖనం, అల్ హజ్జుల్ మబ్రూరు లైస లహు జజాఉన్ ఇల్లల్ జన్నా. స్వీకృతి పొందిన హజ్కు ప్రతిఫలం స్వర్గం మాత్రమే. అంటే హజ్ ఆమోదించబడింది అల్లా వద్ద అంటే ఇక ఆ దాసునికి స్వర్గమే ఇన్షా అల్లా. వేరే సత్కార్యాలు ఎలా ఉంటాయంటే ఫలానా సత్కార్యము చేస్తే ఇన్ని పుణ్యాలు దక్కుతాయి, ఫలానా సత్కార్యము చేస్తే అన్ని పుణ్యాలు దక్కుతాయి అని ఉంటుంది. కానీ హజ్ ఎలాంటిదంటే ఈ సత్కార్యము చేస్తే అది అల్లా వద్ద ఆమోదించబడితే ఇక ఆ భక్తునికి డైరెక్ట్ స్వర్గమే ఇన్షా అల్లా. అంతేకాదండి, హజ్ చేయటం వలన దాసుల గత పాపాలన్నీ మన్నించి వేయబడతాయి. ప్రవక్త వారి జీవితంలో ఒక చిన్న సంఘటన చోటు చేసుకునేది, తద్వారా ఈ విషయం మనకు స్పష్టమవుతుంది. చూడండి, అమర్ బిన్ ఆస్ రజలాను వారు ఇస్లాం స్వీకరించే సమయానికి ప్రవక్త వారి వద్దకు వెళ్ళి ప్రతిజ్ఞ చేయడానికి చెయ్యి చాచి మళ్ళీ వెనక్కి తీసేసుకున్నారు. ప్రవక్త వారు ఏమైందయ్యా అని అడిగితే, నేను ఇస్లాం స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను, కాకపోతే ఓ దైవ ప్రవక్త నా గత పాపాలన్నీ మన్నించి వేయబడాలి అన్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, అమ్మా అలిమ్త అన్నల్ ఇస్లామ యహదిము మా కానా కబ్లహు వ అన్నల్ హిజ్రత తహదిము మా కానా కబ్లహా వ అన్నల్ హజ్జ యహదిము మా కానా కబ్లహు. ముస్లిం గ్రంథంలోని ఈ ఉల్లేఖనం అర్థం ఏమిటంటే, ఓ అమర్, నీకు తెలియదా, ఇస్లాము ద్వారా ఆ వ్యక్తిగత పాపాలన్నీ మన్నించి వేయబడతాయి, హిజ్రత్ ద్వారా వలస ప్రయాణము ద్వారా ఆ వ్యక్తిగత పాపాలన్నీ మన్నించి వేయబడతాయి, హజ్ ద్వారా ఆ వ్యక్తిగత పాపాలన్నీ మన్నించి వేయబడతాయి. ఈ విషయం నీకు తెలియదా అన్నారు. అంటే ఇస్లాం ద్వారా గత పాపాల మన్నింపు జరుగుతూ ఉంది, హిజ్రత్ వలస ప్రయాణము ద్వారా గత పాపాల మన్నింపు దక్కుతూ ఉంది, హజ్ ద్వారా కూడా గత పాపాల మన్నింపు దక్కుతూ ఉంది అని ఈ హదీసు ద్వారా, ఈ సంఘటన ద్వారా స్పష్టంగా మనకు తెలియపరచటం జరిగింది.
hajj వల్ల ప్రాపంచిక ప్రయోజనం కూడా ఉంది. అదేమిటంటే hajj చేసేవారి, ఉమ్రా చేసేవారి పేదరికం కూడా తొలగిపోతుందని ప్రవక్త వారు అన్నారు. తబరానీ గ్రంథంలోని సహీ ఉల్లేఖనం, అదీముల్ హజ్జ వల్ ఉమ్రత ఫఇన్నహుమా యన్ఫియానిల్ ఫఖ్ర వజ్జునూబ కమా తన్ఫిల్ కీరు ఖబసల్ హదీద్. నిరంతరం పదే పదే మీరు hajj ఉమ్రాలు చేస్తూ ఉండండి, తద్వారా మీ పేదరికము మీ పాపాలు తొలగించబడతాయి. ఏ విధంగా అయితే తుప్పు పట్టిన తర్వాత ఆ ఇనుముని తీసుకుని వెళ్ళి అగ్నిలో కాల్చితే ఆ తుప్పు తొలగించబడుతుందో, అదేవిధంగా పదే పదే ఉమ్రాలు హజ్జులు ఆచరించటం వలన మీ పేదరికము మీ పాపాలు తొలగించబడతాయి అన్నారు. అల్లాహు అక్బర్. ఎంత గొప్ప అనుగ్రహం కదండి. అంతేకాదండి, hajj విశ్వాసం మరియు జిహాద్ తర్వాత మూడవ అతి గొప్ప సత్కార్యము అని ప్రవక్త వారు తెలియజేసి ఉన్నారు. ఒక శిష్యుడు ప్రవక్త వారి వద్దకు వచ్చి అయ్యుల అమలి అఫ్దల్, ఓ దైవ ప్రవక్త, ఏ సత్కార్యము గొప్పది అని అడిగారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈమాను బిల్లాహి వ రసూలిహి, అల్లా మరియు ప్రవక్తను విశ్వసించడం గొప్ప సత్కార్యము అన్నారు. ఆ తర్వాత ఏది అని మళ్ళీ ఆయన ప్రశ్నించారు. ప్రవక్త వారు జిహాదున్ ఫీ సబీలిల్లా, అల్లా మార్గంలో జిహాదు చేయడం గొప్ప సత్కార్యం అని మళ్ళీ చెప్పారు. ఆ శిష్యుడు ఆ తర్వాత ఏది అని మళ్ళీ మూడవసారి ప్రశ్నించారు. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు హజ్జున్ మబ్రూర్, స్వీకృతి పొందిన hajj అని తెలియజేశారు. గమనించాల్సిన విషయం ఏమిటంటే ఈ ఉల్లేఖనంలో విశ్వాసము జిహాద్ తర్వాత గొప్ప సత్కార్యముగా మూడవ స్థానము హజ్కు ఇవ్వబడింది. కాబట్టి hajj సాధారణమైన సత్కార్యము కాదు, గొప్ప సత్కార్యము అని మనకు తెలుస్తుంది. మహిళలకు మరియు వృద్ధులకు hajj ఉమ్రాల ద్వారా జిహాద్ అంత పుణ్యము దక్కుతుంది అని కూడా తెలుపబడింది. అమ్మ ఆయిషా రజియల్లాహు తఆలా అన్హా వారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారితో ప్రశ్నించారు, ఓ దైవ ప్రవక్త, జిహాద్ గొప్ప సత్కార్యం, మన మహిళలకు కూడా జిహాదు చేయటానికి అనుమతి ఉందా? మన మహిళలు కూడా జిహాద్ చేయవచ్చునా ఓ దైవ ప్రవక్త అని ఆయిషా రజియల్లాహు తఆలా అన్హా వారు ప్రశ్నించగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, లకున్న అఫ్దలుల్ జిహాది హజ్జున్ మబ్రూర్. బుఖారీ గ్రంథంలోని ఉల్లేఖనం. ప్రవక్త వారు అంటున్నారు, మీ మహిళల కొరకు పెద్ద జిహాద్, గొప్ప జిహాద్ ఏది అంటే స్వీకృతి పొందిన hajj అంటున్నారు. అంటే మీరు hajj చేస్తే, మహిళల గురించి చెప్తున్నారు, మహిళలు hajj చేస్తే అది అల్లా వద్ద ఆమోదించబడితే మహిళలకు జిహాద్ ఫీ సబీలిల్లా, అల్లా మార్గంలో పోరాటం చేయటం అంత పుణ్యము దక్కుతుంది అంటున్నారు. నసాయి గ్రంథంలోని ఉల్లేఖనంలో సూటిగా ప్రవక్త వారు చెప్పారు, జిహాదుల్ కబీరి వద్దయిఫి వల్ మర్అతి అల్ హజ్ వల్ ఉమ్రా.
మహిళల కొరకు, బలహీనుల కొరకు మరియు వృద్ధుల కొరకు వారు హజ్ ఉమ్రా ఆచరించినట్లయితే జిహాదు చేసినంత పుణ్యము వారికి దక్కుతుంది అని చెప్పబడింది. అంతేకాదండి, ఎవరైతే హజ్ చేస్తూ ఉన్నారో వారు అల్లా అతిథులుగా గౌరవం పొందుతారు, వారి దువాలు స్వీకరించబడతాయి అని శుభవార్త తెలుపబడింది. సహియత్ తరీఖ్ గ్రంథంలోని ఉల్లేఖనం ప్రవక్త వారు అన్నారు, అల్ గాజీ ఫీ సబీలిల్లా వల్ హాజ్జు వల్ మోతమిరు వఫ్దుల్లా దఆహుం ఫఅజాబుహు వ సఅలుహు ఫఅతాహుం. దీని అర్థం ఏమిటంటే, అల్లా మార్గంలో పోరాటం చేస్తున్న వ్యక్తి, హజ్ ఆచరిస్తున్న వ్యక్తి, ఉమ్రా ఆచరిస్తున్న వ్యక్తి, వీరు అల్లా అతిథులు. అల్లాహు అక్బర్. అల్లా అతిథులు అంటే మామూలు విషయం అండి. ఒక చిన్న దేశపు రాజు అతిథులుగా ఎవరికైనా ఆతిథ్యం ఇస్తే, రాజు మాకు ఆతిథ్యం ఇచ్చాడు, మేము రాజు ఇంటికి అతిథులుగా వెళ్తూ ఉన్నాము అని ఎంత గొప్పగా గౌరవంగా అందరికీ చెప్పుకుంటాం. సర్వలోకాల ప్రభు, సర్వలోకాలకు రారాజు అయిన అల్లా సుబ్హానహు వ తఆలా ఆతిథ్యం ఇస్తూ ఉన్నాడు. హజ్ మరియు ఉమ్రాలు చేసేవారు అల్లా యొక్క అతిథులుగా గౌరవం పొందుతున్నారు. ఎంత గొప్ప గౌరవం అండి చూడండి మిత్రులారా. ప్రవక్త వారు అంటున్నారు, అల్లా సుబ్హానహు వ తఆలా వారికి రమ్మని, హజ్ ఆచరించడానికి, ఉమ్రా చేయడానికి రమ్మని ఆహ్వానించాడు. వీరు అల్లా ఆహ్వానం ప్రకారం అక్కడికి వెళ్ళారు కాబట్టి వారు అల్లాహతో దువా చేస్తే అల్లా వారి దువా స్వీకరిస్తాడు. హజ్ ఉమ్రాలు చేసిన వారి యొక్క దువా స్వీకరించబడుతుంది, రద్దు చేయబడదన్న విషయము ఇక్కడ తెలుపబడింది. అలాగే హజ్ ఉమ్రాలు చేస్తున్న వారు అల్లా అతిథులుగా గౌరవం పొందుతారు. అంతేకాదండి మిత్రులారా, ఎవరైనా హజ్ నిమిత్తం ఇంటి నుంచి బయలుదేరాడు లేదా ఉమ్రా నిమిత్తం ఇంటి నుంచి బయలుదేరాడు, మార్గంలో ప్రమాదవశాత్తు మరణించాడంటే ఆ వ్యక్తికి పూర్తి హజ్ లేదా పూర్తి ఉమ్రా పుణ్యం ఇవ్వబడుతుంది అని చెప్పబడింది. సహియత్ తర్గీబ్ గ్రంథంలోని ఉల్లేఖనము ప్రవక్త వారు అన్నారు, మన్ ఖరజ హాజ్జన్ ఫమాత కుతిబ లహు అజ్రుల్ హాజీ ఇలా యౌమిల్ ఖియామా వమన్ ఖరజ ముఅతమిరన్ ఫమాత కుతిబ లహు అజ్రుల్ ముఅతమిరి ఇలా యౌమిల్ ఖియామా. ఏ వ్యక్తి అయితే హజ్ కోసం బయలుదేరాడో ఆ తర్వాత అతను మరణించాడో అతనికి పూర్తి హజ్ పుణ్యం ఇవ్వబడుతుంది. ఏ వ్యక్తి అయితే ఉమ్రా నిమిత్తం బయలుదేరాడో ఆ తర్వాత మరణించేశాడో అతనికి పూర్తి ఉమ్రా యొక్క పుణ్యం ఇవ్వబడుతుంది. ఈ నిబంధన ప్రళయం వరకు కొనసాగుతుంది అని చెప్పారు. ప్రవక్త వారి జీవితంలో అలాంటి సంఘటన కూడా జరిగింది. ప్రవక్త వారితో పాటు సహాబాలు హజ్ కోసం వెళుతూ ఉంటే దారిలో ఒక సహాబీ ప్రమాదవశాత్తు వంటపై నుంచి జారి కింద పడ్డారు, మెడ విరిగింది, అందులోనే ఆయన మరణించారు. ఆయన మరణానంతరం ప్రవక్త వారు సహాబాలకు ఆదేశిస్తూ, ఇగ్సిలూహు బిమాయిన్ వసిద్రిన్ వకఫినూహు బిసౌబైహి వలా తుఖమ్మిరు రాసహు వలా తుహన్నితూహు ఫఇన్నహు యుబాసు యౌమల్ ఖియామతి ములబ్బియన్ అన్నారు. ఇది బుఖారీ ముస్లింలోని గ్రంథం. అర్థం ఏమిటంటే, ఆ మరణించిన వ్యక్తి గురించి ప్రవక్త వారు అంటున్నారు, రేణి చెట్టు ఆకులతో నీరు ఉడికించి ఆ నీరుతో ఆ వ్యక్తికి గుసుల్ స్నానం చేయించండి. అతను ధరించిన బట్టల్లోనే అతనికి కఫన్ ఇవ్వండి, శవవస్త్రాలుగా చుట్టండి. అతను ఏ బట్టలు ధరించి ఉన్నాడండి? ఎహ్రాం ధరించి ఉన్నాడు. ఎహ్రాం బట్టల్లోనే అతనికి కఫన్ ఇవ్వండి. అతని తలను కప్పవద్దు, అతని శరీరం మీద సువాసన పూయవద్దు. ఎందుకంటే అతను రేపు పరలోకంలో తల్బియా లబ్బైక్ అల్లాహుమ్మ లబ్బైక్ అని పఠిస్తూ లేస్తాడు అని చెప్పారు. అల్లాహు అక్బర్. ఎంత అదృష్టంతో కూడుకున్న విషయమో చూడండి మిత్రులారా. ఇక ఒక పెద్ద హదీసు ఉందండి. ఇందులో హాజీ ఇంటి నుండి బయలుదేరి ఒక అడుగు వేసినప్పటి నుండి మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చినంత వరకు అడుగు అడుగున ప్రతి చోట ఎలాంటి వరాలు పొందుతాడో తెలియజేయడం జరిగింది. తెలుగులో సారాంశం చదువుతాను, ఇన్షాల్లా వినండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేస్తూ ఉన్నారు, మీరు అల్లా గృహం వైపు హజ్ యాత్ర సంకల్పంతో బయలుదేరితే మీ సవారీ వేసే ఒక్కొక్క అడుగుకు బదులుగా అల్లా ఒక పుణ్యం ప్రసాదిస్తాడు, ఒక పాపము క్షమించేస్తాడు. మీరు తవాఫ్ తరువాత చదివే 2 రకాతుల నమాజ్ ఇస్మాయిల్ అలైహిస్సలాం వంశంలోని ఒక బానిసను స్వతంత్రుణ్ణి చేసిన దానికి సమానమవుతుంది. మీరు సఫా మర్వాల మధ్య చేసే సయీ 70 బానిసలను స్వతంత్రులుగా చేసిన దానికి సమానము. అరఫా రోజు సాయంత్రం మొదటి ఆకాశం పైకి అల్లా వచ్చి మీ పట్ల గర్విస్తూ ఇలా అంటాడు, చూడండి, నా ఈ భక్తులు దూర ప్రదేశాల నుండి శ్రమించి దుమ్ము ధూళిలను భరించి నా వద్దకు వచ్చారు. వీరు నా అనుగ్రహాన్ని ఆశిస్తున్నారు. కావున భక్తులారా, మీ పాపాలు ఇసుక కంకరు అన్ని ఉన్నా, లేదా వర్షపు చినుకులన్నీ ఉన్నా, లేక సముద్రపు నురుగు అన్నీ ఉన్నా వాటన్నింటినీ నేను క్షమించి వేస్తున్నాను. వినండి నా దాసులారా, ఇక మీరు ముజ్దలిఫా వైపు వెళ్ళండి. నేను మిమ్మల్ని క్షమించేశాను. అలాగే మీరు ఎవరి కోసం ప్రార్థించారో వారిని కూడా క్షమించేశాను. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు. ఆ తర్వాత మీరు జమ్రాత్ రాళ్ళు కొడితే మీరు కొట్టే ప్రతి రాయికి బదులుగా ఒక పెద్ద పాపము తుడిచివేయబడుతుంది. మీరు కుర్బానీ చేస్తే దాని పుణ్యం మీ ప్రభు అల్లా వద్ద మీకోసం భద్రపరచబడుతుంది. మీరు తలనీనాలు సమర్పించినప్పుడు అల్లా ప్రతి వెంట్రుకకు బదులు ఒక పుణ్యం వ్రాసేస్తాడు, ఒక పాపము తుడిచివేస్తాడు. ఆ తరువాత మీరు తవాఫ్ చేస్తే మీరు పాపాలు లేకుండా పూర్తిగా ఎలా కడిగివేయబడతారంటే, మీరు తల్లి గర్భం నుంచి జన్మించినప్పుడు ఎలాగైతే మీ కర్మపత్రాలలో పాపాలు ఉండవో అలా అయిపోతారు.
తరువాత ఒక దూత వచ్చి మీ రెండు భుజాల మధ్య చెయ్యి పట్టి ఇలా అంటాడు, వెళ్ళండి, ఇక మీ భవిష్యత్తు కొరకు సత్కార్యాలు చేయండి, ఎందుకంటే మీ గత పాపాలు అన్నీ క్షమించి వేయబడ్డాయి. సహీ అత్తర్గీబ్ గ్రంథంలోని పెద్ద ఉల్లేఖనాల యొక్క సారాంశము ఇది. ఇందులో చూడండి, హాజీ ఇంటి నుండి బయలుదేరినప్పటి నుండి అతను వేస్తున్న ప్రతి అడుగుకు పుణ్యాలు దక్కుతూ ఉన్నాయి, పాపాలు మన్నించబడుతూ ఉన్నాయి. అతను చేస్తున్న ప్రతి సత్కార్యానికి వరాల మీద వరాలు అతనికి ఇవ్వబడుతూ ఉన్నాయి, అతని ప్రార్థనలు ఆమోదించబడుతూ ఉన్నాయి. అలాగే అతని పాపాలు క్షమించి వేయబడటంతో పాటు అతను ఎవరి కోసం దువా చేస్తున్నాడో వారి పాపాలు కూడా క్షమించి వేయబడుతూ ఉన్నాయి. అల్లాహు అక్బర్. అందుకోసమే మనం చూస్తాం కదండి, హజ్ ఉమ్రాల కొరకు వెళుతున్న వారందరికీ ప్రజలు వెళ్ళి చేయి కలిపి, అయ్యా మా కోసం కూడా దువా చేయండి, అయ్యా మా కోసం కూడా దువా చేయండి అని కోరుతూ ఉంటారండి. అల్లాహు అక్బర్. ఇలాంటి అనుగ్రహాలు దక్కుతాయి కాబట్టి ఆ విధంగా కోరుతారని మనకు అర్థమవుతుంది మిత్రులారా. సరే, ఇప్పటి వరకు హజ్ విశిష్టతలు తెలుసుకున్నాము, హజ్ యొక్క ప్రయోజనాలు తెలుసుకున్నాము. ఇక హజ్ చేసే వారికి ధార్మిక పండితులు సూచనలు, సలహాలు ఇచ్చి ఉన్నారు. అది విందాం, ఇన్షాల్లా ఆచరిద్దాం. మొదటి సూచన, సలహా ఏమిటంటే, స్తోమత గలవారు వెంటనే హజ్ చేయాలి, ఆలస్యం చేయకూడదు. అహ్మద్ గ్రంథంలోని ఉల్లేఖనంలో ప్రవక్త వారు తెలియజేశారు, మన్ అరాదల్ హజ్జ ఫల్యతఅజ్జల్ ఫఇన్నహు ఖద్ యమ్రిజుల్ మరీజు వ తదిల్లు దాలతు వ తారిజుల్ హాజతు. ఎవరైతే హజ్ ఆచరించాలనుకుంటున్నారో వారు తొందరగా ఆచరించేయాలి. ఎందుకంటే తెలియదు అతనికి వ్యాధి రావచ్చు, తెలియదు అతను సొమ్ము ఏదైతే ప్రోగు చేసుకుని ఉన్నాడో అతను కోల్పోవచ్చు, అలాగే తెలియదు అతనికి ఏదైనా ఊహించని ఒక సమస్య చుట్టుముట్టవచ్చు. కాబట్టి హజ్ చేయాలనుకున్న వారు వెంటనే హజ్ చేసేయాలి, ఆలస్యం చేయకూడదు. ఉమర్ రజిలాను వారు స్తోమత ఉండి కూడా హజ్ చేయని వారి మీద ఆగ్రహించారు. ఉమర్ రజిలాను వారు తెలియజేశారు, కొంతమందిని పంపించి స్తోమత ఉండి కూడా హజ్ చేయని వాళ్లను గుర్తించి వారిపై జిజియా విధించాలి, ఎందుకంటే ఇలా చేసేవారు ముస్లింలు కాజాలరు అన్నారు. అల్లాహు అక్బర్. కోట్లు లక్షలు పెట్టుకుని కూడా చాలా మంది హజ్కు వెళ్ళరు. చూడండి, ఉమర్ రజిలాను వారు ఏమంటున్నారు, అలాంటి వ్యక్తులు అసలు ముస్లింలేనా అని ఆయన సందేహం వ్యక్తపరుస్తూ ఉన్నారు. కాబట్టి ఆలస్యం చేయవద్దు, తస్కారం చేయవద్దు, వెంటనే స్తోమత ఉన్నవారు హజ్ ఆచరించండి. మొదటి సలహా అండి ఇది. రెండవ సలహా ఏమిటంటే, హజ్ ఉమ్రాలు చేసేవారు కేవలం ధర్మసమ్మతమైన హలాల్ సంపాదనతోనే హజ్ ఉమ్రాలు చేయాలి. అధర్మమైనది హరాం సంపాదనతో హజ్ ఉమ్రాలు చేస్తే ప్రయోజనం ఉండదు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, యా అయ్యుహన్నాస్ ఇన్నల్లాహ తయ్యిబున్ వలా యక్బలు ఇల్లా తయ్యిబన్. ఓ ప్రజల్లారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పరిశుద్ధుడు, పరిశుద్ధమైన వాటినే ఆయన స్వీకరిస్తాడు.
అధర్మమైన సంపాదన అది అపరిశుభ్రమైనది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దానిని ఆమోదించడు. ప్రవక్త వారి జీవితంలోనే జరిగిన దాన్ని బట్టి ప్రవక్త వారు అంటున్నారు, ఒక వ్యక్తి దూరపు ప్రదేశము నుండి కాలినడకన ఎంతో శ్రమతో కాబాకు చేరుకున్నాడు. అతని మొహం మీద దుమ్ము ధూళి ఉంది. అతను రెండు చేతులు ఆకాశం వైపుకి ఎత్తి ఎంతో దీనంగా యా రబ్బీ యా రబ్బీ, ఓ నా ప్రభువా, ఓ నా ప్రభువా అని దువా చేస్తూ ఉన్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆ వ్యక్తిని చూసి ఇలా అన్నారు, వ మత్అముహు హరాం వ మష్రబుహు హరాం వ మల్బసుహు హరాం వ గుజియ బిల్ హరాం ఫఅన్నా యుస్తజాబు లిజాలిక్. అంటే అతను తినింది హరాం, అతను త్రాగింది హరాం, అతను ధరించింది కూడా హరాం, అతని ఆహారం మొత్తం హరాంతో ఉంది. కాబట్టి హరాం తిని హరాం తాగి హరాం ధరించిన వ్యక్తి యొక్క ప్రార్థన ఎలా ఆమోదించబడుతుంది అని ప్రవక్త వారు అంటున్నారు. కాబట్టి హరాం సంపాదనతో ఏ సత్కార్యము చేసినా స్వీకరించబడదు. ముఖ్యంగా హజ్ ఉమ్రాలు అయితే అస్సలు స్వీకరించబడవు. కాబట్టి హలాల్ సంపాదన, ధర్మ సమ్మతమైన సంపాదనతో మాత్రమే హజ్ ఉమ్రాలు చేయాలి, హరాంతో చేయకూడదు. మూడవ సలహా ఏమిటంటే, హజ్ యాత్రలో గొడవలకు, దూషణలకు, అసభ్యమైన కార్యాలకు దూరంగా ఉండాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూరా బఖరా 197వ వాక్యంలో తెలియజేశాడు, ఫలా రఫస వలా ఫుసూఖ వలా జిదాలా ఫిల్ హజ్జి. హజ్ చేస్తున్నప్పుడు గొడవలు చేయకూడదు, హజ్ చేస్తున్నప్పుడు పాపకార్యాలకు పాల్పడకూడదు, హజ్ చేస్తున్నప్పుడు కామ క్రీడలకు, అసభ్యమైన కార్యాలకు కూడా పాల్పడకూడదు అన్నారు. ఎవరైతే పాపాలు చేయకుండా, అసభ్యమైన కామక్రీడలకు పాల్పడకుండా, పాపాలు చేయకుండా, గొడవలు పడకుండా హజ్ ఉమ్రా ఆచరించుకుంటారో, రజా కమా వలదత్హు ఉమ్ముహు, ఆ వ్యక్తి ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు అప్పుడే తల్లి గర్భం నుంచి జన్మించిన వ్యక్తి ఖాతాలో ఎలాగైతే పాపాలు ఉండవో ఆ విధంగా అతను ఇంటికి తిరిగి వస్తాడు అని ప్రవక్త వారు తెలియజేసి ఉన్నారు. కాబట్టి హజ్ ఉమ్రాలు చేస్తున్న వారు ప్రత్యేకంగా గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఎవరితో గొడవలు పెట్టుకోకూడదు, ఎవరిని దూషించకూడదు, ఎలాంటి అసభ్యమైన కార్యక్రమాలకు పాల్పడకూడదు. ఇది మూడవ సలహా. నాలుగవ సలహా ఏమిటంటే, జీవితంలో ఒక్కసారి మాత్రమే హజ్ విధి చేయబడింది కాబట్టి తప్పనిసరిగా స్తోమత ఉన్నవారు వెంటనే హజ్ ఆచరించుకోవాలి. ఐదవ సలహా ఏమిటంటే, విపరీతమైన వ్యాధిగ్రస్తులు ఉంటే వారి బంధువులు వారి తరపున hajj లేదా ఉమ్రాలు చేయవచ్చును. ఒక మహిళ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు వచ్చి, ఓ దైవ ప్రవక్త, నా తండ్రి వ్యాధిగ్రస్తుడైపోయాడు, బలహీనుడైపోయాడు, సవారి మీద కూర్చోవడానికి కూడా అతని వద్ద శక్తి లేదు, నేను ఆయన తరపున hajj ఉమ్రా చేయవచ్చునా అంటే ప్రవక్త వారు చేయవచ్చును అని అనుమతి ఇచ్చారు. మరొక ఉల్లేఖనంలో ఒక వ్యక్తి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారితో పాటు వెళుతూ వెళుతూ సంకల్పం చేస్తున్నప్పుడు లబ్బైక్ అన్ శుబ్రుమా, శుబ్రుమా తరపు నుంచి నేను సంకల్పం చేస్తున్నాను అని ఎప్పుడైతే సంకల్పం చేశాడో ప్రవక్త వారు ఈ శుబ్రుమా ఎవరు అని అడిగారు. నా బంధువు అని ఆయన చెప్పినప్పుడు ఆయన తరపున నువ్వు hajj చేస్తున్నావా, అయితే ముందు నువ్వు నీ తరపున చేసుకున్నావా అని అడిగారు. ఆయన లేదు అండి అని చెప్తే అప్పుడు ప్రవక్త వారు అన్నారు, హుజ్జ అన్ నఫ్సికా సుమ్మ హుజ్జ అన్ శుబ్రుమా, ముందు నువ్వు నీ తరపున hajj చేసుకో, ఆ తర్వాత శుబ్రుమా తరపున hajj చెయ్యి అన్నారు. అంటే ఇతరుల తరపున hajj ఉమ్రాలు చేయాలనుకునేవారు ముందు వారు స్వయంగా వారి తరపున hajj ఉమ్రాలు చేసుకొని ఉండాలి. ఇది గ్రహించాల్సిన విషయం మిత్రులారా. అలాగే కొంతమంది తల్లిదండ్రులు వారి బిడ్డలు ఇంకా చిన్నపిల్లలే ఉంటారు, వారిని తీసుకొని hajj ఉమ్రాలకు వెళ్ళాలని కోరుకుంటూ ఉంటారు. అలా వెళ్ళవచ్చునా అంటే ప్రవక్త వారి జీవితంలోనే చూడండి, ఒక మహిళ వచ్చి ప్రవక్త వారితో అడిగారు, ఓ దైవ ప్రవక్త, ఈ అబ్బాయిని కూడా నేను hajj కోసం తీసుకు వెళ్ళగలనా అంటే ప్రవక్త వారు అన్నారు, నామ్ వలకి అజర్, నువ్వు ఆ అబ్బాయిని కూడా hajj కోసం తీసుకుని వెళ్ళవచ్చు. నువ్వు ఆ అబ్బాయిని తీసుకుని వెళ్ళినప్పుడు శ్రమ పడతావు కదా, దానికి బదులుగా అల్లా నీకు పుణ్యం ప్రసాదిస్తాడు అని చెప్పారు. ధార్మిక పండితులు ఒక ముఖ్యమైన సలహా ఇచ్చి చెప్పారు. అదేమిటంటే, పసితనంలో తల్లిదండ్రులు బిడ్డలకు తీసుకుని వెళ్ళి hajj ఉమ్రాలు చేయించినప్పటికీ ఆ బిడ్డలు పెరిగి పెద్దవారు అయిపోయిన తర్వాత వారి స్వయం సంపాదనతో వారు వారి తరపున hajj ఉమ్రాలు చేసుకోవాలి తప్పనిసరిగా. నా పసితనంలో నా తల్లిదండ్రులు చేయించేశారులే అని చెప్పుకుంటే సరిపోదు. వారు పెద్దయ్యాక వారి మీద ధార్మిక నియమాలు తప్పనిసరి అయినప్పుడు వారికి స్థోమత ఉంటే తప్పనిసరిగా వారు వారి సంపాదనలో కూడా hajj ఉమ్రా తప్పనిసరిగా చేసుకోవాలి అని ధార్మిక పండితులు తెలియజేశారు మిత్రులారా. ఇక చివరిలో hajj ద్వారా ప్రజలకు ఎలాంటి సందేశం ఇవ్వబడుతూ ఉంది అంటే, ఎవరైతే hajj ఉమ్రాల కోసం అక్కడికి చేరుకుంటారో మక్కా మదీనాలకు, ప్రవక్త వారి జీవిత చరిత్ర కళ్ళారా అక్కడ జరిగిన దృశ్యాలను చూస్తూ వారు గ్రహిస్తారు. అలాగే ఇబ్రాహీం అలైహిస్సలాం వారి కుటుంబీకులు వారు ఆ రోజుల్లో పడిన శ్రమ, కష్టము, వారి త్యాగాలు అన్ని కళ్ళారా చూస్తూ వారు గ్రహిస్తారు. అలాగే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి శిష్యులపై ఎలాంటి క్లిష్టమైన పరిస్థితులు ఉండేవి, ఏ విధంగా వారు త్యాగాలు చేసి వలస ప్రయాణాలు చేసి ఇస్లాం ధర్మాన్ని ప్రపంచం నలుమూలలా వ్యాపించడానికి ప్రయత్నించారు, అవన్నీ వారు తెలుసుకుంటారు, కళ్ళారా చూస్తారు. అంతేకాదండి, అల్లా యొక్క సూచనలు చాలా అక్కడ ప్రపంచానికి చూపబడతాయి. ఒక సూచన ఏమిటంటే, ప్రపంచం నలుమూలల నుంచి వచ్చిన వారు అందరూ ఒకే రకమైన దుస్తుల్లో ఉంటారు.
నల్లవారు, తెల్లవారు, గొప్ప గొప్ప ధనికులు, రాజులు, మంత్రులు, సాధారణమైన ప్రజలు అందరూ ఉంటారు. అందరూ ఒకే రకమైన దుస్తులు ఉంటారు. రాజు, పేద, వ్యాపారస్తుడు, మామూలు వ్యక్తి, తెల్లవాడు, నల్లవాడు తేడా ఉండదు అక్కడ. అందరూ ఒకే రకమైన బట్టల్లో ఉంటారు. ముస్లింల అంతర్జాతీయ సమైక్యత చూపబడుతుంది. ముస్లింల అంతర్జాతీయ సమానత్వము అక్కడ చూపబడుతుంది. ఇస్లాంలో ఎలాంటి వ్యత్యాసాలు లేవు. జాతి పరంగా కానీ రంగు పరంగా కానీ వ్యత్యాసాలు లేవండి. అందరూ సమానులే ఇస్లాంలో అని చూపబడుతుంది. అలాగే ఒకే ఒక అల్లా ఆజ్ఞతో ప్రపంచం నలుమూల నుంచి ప్రజలందరూ వచ్చేస్తారు. ప్రభు యొక్క ఆజ్ఞను శిరస వహిస్తారు. ముస్లింల అంతర్జాతీయ ఐక్యత కూడా చూపబడుతుంది. ఇలాంటి సందేశాలు హజ్ ద్వారా ప్రజలకు తెలుపబడతాయి. నేను చివరిలో అల్లా సుబాను తాలాతో దువా చేస్తూ ఉన్నాను. అల్లా సుబాను తాలా మనందరికీ హజ్ పదే పదే చేసే, ఉమ్రాలు పదే పదే చేసే భాగ్యం ప్రసాదించుగాక. అల్లాహ్ మనందరి హజ్, ఉమ్రాలు, ఇతర సత్కార్యాలు స్వీకరించుగాక. ఆమీన్. జజాకుముల్లాహు ఖైరన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.